మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోవద్దు.
కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి నేటికి ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు చించలపు పద్దు, టౌన్ అధ్యక్షులు యాళ్ల వరహాలు బాబుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి భారీ కేకును కూటమి నాయకుల మధ్య కట్ చేసి స్వీట్లు పంచుకొని ఒకరిని ఒకరు అభినందించుకుంటూ ఈ ఒక్క సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం ఎన్నో అభివృద్ధి పనులు చేసిందని, రాబోయే కాలంలో ఇంకా ఎన్నెన్నో అభివృద్ధి పనులు చేస్తామని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి, హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత, మిగతా కూటమి నేతలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టౌన్ మాజీ అధ్యక్షులు పెద్దిరెడ్డి శ్రీను, కంకిపాటి బాబులు, చింతకాయల రాంబాబు, బొంది కాశీ విశ్వనాథ్, మలిపెద్ది వెంకటరమణ, జూరెడ్డి ప్రసాద్, తలారి రాజా, గణపతి రాజు, దొర, కురందాసు శివ, ఎల్లప్ప సతీష్, రాజన ఆది, చిరుకూరి పేర్రాజు, దేవర్పు గోవిందు, బోడపాటి శ్రీను, గంపల రాజు, ముంజులూరి దుర్గా ప్రసాద్, లెక్కల గోవిందు, ఈగల సూర్యనారాయణ, పల్లా శ్రీను, పిన్నింటి సూరిబాబు, జై ప్రకాష్, శ్రీశైలం మహానంది, కుంచా శ్రీను, దేవర్పు ఆనందబాబు, సూరా సుబ్రహ్మణ్యం, కీర్తి సీతారాముడు, పెంకే గోవిందు, బొలిశెట్టి నాగేశ్వరరావు, వాసు, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై బీజేపీ, జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, అనితమ్మ నాయకత్వం, అనితమ్మ నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన, జై జనసేన, జై జనసేన.